హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ దూదేకుల హరిబాబు. మన యొక్క ARISING DEVELOPERS నుండి ఒక బిగ్ ప్రాజెక్ట్ మనం ముందుకెళ్ళడం జరుగుతుందండి. మనం టోటల్గా ఓఆర్ఆర్కి ఎయిట్ హైవేస్ని సెలెక్ట్ చేసుకుని ప్రతి హైవేకి టూ వెంచర్స్ వేయడం జరుగుతుంది. ప్రతి వెంచర్లో two acres grand farm resort అనేది మనం కట్టడం జరుగుతుంది. ఇక్కడ ఒక్క దగ్గర ప్లాట్ కొంటే పదహారు రిసార్ట్స్లో మెంబర్షిప్ ఫ్రీ ఇస్తున్నాము. దీంతో చాలా మంచి ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాము. అదేవిధంగా ట్వంటీ వన్ ఇయర్స్ యాక్సెస్ ఇస్తున్నాము. Yearly twenty one times use చేసుకునే ఆప్షన్స్ అనేవి మనం పెడుతున్నామండి. వీటికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీరు ఒకసారి కాల్ చేస్తే మొత్తం నేను ఫుల్ డీటెయిల్స్ క్లారిటీ ఇస్తానండి. ఒకసారి మనం డెమో కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఈ ఎమ్యూనిటీస్ అన్ని నచ్చి ఒక కస్టమర్ ప్లాట్ తీసుకోవడం జరిగిందండి. మన దగ్గర ప్లాట్ తీసుకున్నందుకు ఈ మంత్ ఒక గోల్డ్ ఆఫర్ నడుస్తుంది. ఒక త్రీ గ్రామ్స్ గోల్డ్ అనేది పెట్టడం జరిగింది. ఈ మంత్ ఎండింగ్ వరకు మనకు ఆఫర్ ఉంది. దాని సందర్భంగా మనం ఖజానా జ్యువెల్లో మనం గోల్డ్ తీసుకోవడం జరిగిందండి. చూస్తున్నారు కదా, one gram and two gram, టోటల్గా త్రీ గ్రామ్స్ గోల్డ్ తీసుకోవడం జరిగిందండి మనం. అదేవిధంగా ఇక్కడ మనం బిల్ కూడా చూపిస్తానండి. ఒకసారి మనం బిల్లు కూడా చూసినట్టయితే మనం చూసుకోవచ్చు. మనం బిల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనం టోటల్గా త్రీ గ్రామ్స్ గోల్డ్ అనేది ఈ యొక్క ఆఫరు ఈ థర్టీ ఎయిత్ వరకే ఉందండి ఆప్షన్. కాబట్టి ఈ ఆఫర్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కూడా ఒక మంచి ఎమ్యూనిటీస్, మంచి అప్రిషియేషన్ అటువంటి ఒక ల్యాండ్ కోసం చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీగా ఒకసారి కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank you so much.